నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం మాకు రాబడిన నమోదైన సమాచారం మేరకు పాతపేట పోలీస్ లైన్లో అహ్మద్ అనే వ్యక్తి ఎటువంటి పర్మిషన్ లేకుండా లాటరీ టికెట్లు విక్రయిస్తున్న సమాచారం రావడంతో అతను పట్టుకొని లాటరీ టికెట్లు అమ్మగా వచ్చినటువంటి 5,020 రూపాయలు డబ్బులు మరియు లాటరీ టికెట్లు సుమారు 22,570 రూపాయలు విలువ చేసే లాటరీ టికెట్లు కూడా పట్టుకుని అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అతని యొక్క విచారణలో ఈ లాటరీ టికెట్లను మీకు ఎవరు అమ్ముతున్నారని చెప్పి అడుగుగా అతను చౌడప్ప పలమనేరు టౌన్ అని చెప్పి చెప్పడం జరిగింది. అతని మీద కూడా కేసు నమోదు చేశాం. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నారు. ప్రజలకు దయచేసి గమనిక, ఆశపడి రాత్రి రాత్రి కోటీశ్వరులు అవ్వాలని చెప్పి ఇలాంటి లాటరీ టికెట్లన్నీ కొని మీరు సంపాదించిన రోజు 200-300 కూలీ డబ్బుల్ని లాటరీ కోసం ఖర్చు పెట్టి మీ కుటుంబం చిన్నాభిన్నం కాకుండా చూసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఆశపోవద్దండి. సంపాదించిన డబ్బుల్ని సేవింగ్స్లో మిగలబెట్టుకోండి, లేదా మీ పిల్లలకి బిడ్డల కోసం ఖర్చు పెట్టండి. అంతేగాని లాటరీ టికెట్ల ద్వారా రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోవాలని చెప్పి ఆ టికెట్లన్నీ కొని పిల్లల్ని కుటుంబం రోడ్డు మీద వేయొద్దని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా పలమనేరు టౌన్లో ఉన్నటువంటి లాడ్జీలన్నీ కూడా గౌరవనీయులు చిత్తూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వు మేరకు నిన్న రైడ్ చేయడం జరిగింది. అన్ని లాడ్జీల యజమానులందరూ కూడా సీసీ కెమెరాలు మెయింటైన్ చేయాలని మరియు ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలని, రిసిప్ట్ ఇవ్వాలని, ఎవరైతే లాడ్జీ కోసం వస్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు సేకరించుకొని ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. అంతేకాకుండా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా వచ్చినట్లయితే త్వరితగతిన పోలీస్కి లేదా 112కి సమాచారం ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మాకు రాబడిన నమోదైన సమాచారం మేరకు పాతపేట పోలీస్ లైన్లో అహ్మద్ అనే వ్యక్తి ఎటువంటి పర్మిషన్ లేకుండా లాటరీ టికెట్లు విక్రయిస్తున్న సమాచారం రావడంతో అతను పట్టుకొని లాటరీ టికెట్లు అమ్మగా వచ్చినటువంటి 5,020 రూపాయలు డబ్బులు మరియు లాటరీ టికెట్లు సుమారు 22,570 రూపాయలు విలువ చేసే లాటరీ టికెట్లు కూడా పట్టుకుని అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అతని యొక్క విచారణలో ఈ లాటరీ టికెట్లను మీకు ఎవరు అమ్ముతున్నారని చెప్పి అడుగుగా అతను చౌడప్ప పలమనేరు టౌన్ అని చెప్పి చెప్పడం జరిగింది. అతని మీద కూడా కేసు నమోదు చేశాం. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నారు. ప్రజలకు దయచేసి గమనిక, ఆశపడి రాత్రి రాత్రి కోటీశ్వరులు అవ్వాలని చెప్పి ఇలాంటి లాటరీ టికెట్లన్నీ కొని మీరు సంపాదించిన రోజు 200-300 కూలీ డబ్బుల్ని లాటరీ కోసం ఖర్చు పెట్టి మీ కుటుంబం చిన్నాభిన్నం కాకుండా చూసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఆశపోవద్దండి. సంపాదించిన డబ్బుల్ని సేవింగ్స్లో మిగలబెట్టుకోండి, లేదా మీ పిల్లలకి బిడ్డల కోసం ఖర్చు పెట్టండి. అంతేగాని లాటరీ టికెట్ల ద్వారా రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోవాలని చెప్పి ఆ టికెట్లన్నీ కొని పిల్లల్ని కుటుంబం రోడ్డు మీద వేయొద్దని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా పలమనేరు టౌన్లో ఉన్నటువంటి లాడ్జీలన్నీ కూడా గౌరవనీయులు చిత్తూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వు మేరకు నిన్న రైడ్ చేయడం జరిగింది. అన్ని లాడ్జీల యజమానులందరూ కూడా సీసీ కెమెరాలు మెయింటైన్ చేయాలని మరియు ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలని, రిసిప్ట్ ఇవ్వాలని, ఎవరైతే లాడ్జీ కోసం వస్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు సేకరించుకొని ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. అంతేకాకుండా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా వచ్చినట్లయితే త్వరితగతిన పోలీస్కి లేదా 112కి సమాచారం ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.